ఒకసారి మీకైతే ఆన్ చేసి చూపెడుతున్నా, ఇది చూడండి, ఎత్తుకుంది, వాటర్ పోస్తుంది, బంద్ చేసిన చూడండి, రిమోట్ ఆఫ్ అయింది. ప్రజెంట్ అయితే మనం తీసేసినాం. ఇక తర్వాత మన కిసాన్ remote ఎట్లా ఫిట్ చేసుకోవాలని ఇంక చూపెడతా. ఫస్ట్ ఎల్లో, సెకండ్, మధ్యలో లాస్ట్కి బ్లూ ఫిట్ చేసుకోవాలి. వీళ్ళు అయితే మనం అయితే పెట్టుకోవాలి. అన్ని సైడ్ అన్ని సైడ్ అయినాక చూడండి, ఇక్కడ కింద బటన్ అయితే ఒకటి ఉంటుంది, బటన్ అయితే ఒత్తుకోవాలి ఒకసారి. ఇక్కడ మనకు లైట్ రాలేదనుకోండి, ఈ లైట్ రాకపోతే ఏం చేయాలంటే ఇక్కడ మీద వైర్లు చేంజ్ చేయాలన్నట్టు. రైతులందరికీ నమస్కారం. ముఖ్యంగా పంట పొలాల దగ్గర కానీ, బావుల దగ్గర, బోర్ల దగ్గర కానీ చాలామంది ఏం చేస్తారంటే ఈ స్టార్టర్స్తో పాటు ఆటోమేటిక్ కూడా ఫిట్ చేసుకుంటారు. ఎందుకంటే మనకు అంటే ఆటోమేటిక్గా కరెంట్ పోయినా కానీ మనకైతే ఈ ఆటోమేటిక్ కాబట్టి మనకైతే డైరెక్ట్ స్విచ్ అని అయితే అవుతుంది. ప్రజెంట్ వచ్చేసి మనకైతే అంటే వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్ రేడియస్లో ఉన్న వాళ్ళకు మీ ముందుకైతే ఒక కిసాన్ remote అయితే తీసుకొచ్చాను. ముఖ్యంగా ఇది దేనికంటే మనమైతే అంటే స్టార్టర్ని ముట్టుకోకుండా డైరెక్ట్ మోటార్ దగ్గర వెళ్ళకుండా మనం ఇట్లా ఆన్ అయితే చేసుకోవచ్చు, ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది మన కిసాన్ remote. దీన్ని ఎట్లా ఫిట్ చేయాలి, ఎట్లా మనం దీనికి రీఛార్జ్ అవసరం మొత్తం డీటెయిల్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, ఏదైతే మనం ఫస్ట్ ఫీజులు ఉడవేకి మొత్తం ఎట్లా ఫిట్ చేయాలో మీకు చూపెడతా చూడండి ఒకసారి. ఇప్పుడైతే మనం అయితే ఫస్ట్ అయితే ఫీజులు అయితే ఉడవేకం అవసరం లే. ఫస్ట్ అయితే మనం అయితే ఫీజులు అయితే ఉడవేసుకోవాలి. ఫస్ట్ మనం ఫీజులు అయితే ఉడవేకున్నాక తర్వాత మనం ఈ పాత ఆటోమేటిక్ ఉంది కదా, ఈ ఆటోమేటిక్ అయితే తీసేద్దాం. ఈ ఆటోమేటిక్ ఎందుకంటే మన కరెంట్ పోయినప్పుడు నెక్స్ట్ ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది అన్నట్టు. ఎట్లా అంటే మనం డైరెక్ట్ ఊరికే పొలం దగ్గర రానవసరం లేదు, మనం ఫస్ట్ ఫీజులు ఉడవేకాలి. కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ అయితే చేయాలి, ఎందుకంటే కరెంట్ కాబట్టి జాగ్రత్తగా తీసేయాలి. ఇట్లా మన ఈ మీద ఉన్నాయిగా ఈ మెయిన్ వైర్స్ అన్నట్టు షార్టరీ డైరెక్ట్ షార్టర్కి ఉంటాయి అన్నట్టు ఇవి కరెంటు మెయిన్ వైర్స్ ఇవి. ఈ ఫ్యూజ్ ఉడవేకనే తీయాలి, ఎందుకంటే ఇట్లా మూడు వైర్లు ఉంటాయి ఇక మనకి ఇక్కడ ఎట్లా ఫిట్ చేసుకుని ఉడవి పెడతా. ఫస్ట్ అయితే ఈ వైర్ కూడా తీసేయాలి, ఇట్లా మొత్తం మొత్తం అన్ని అన్ని వైర్లు తీసేయాలి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఆటోమేటిక్ ఇది షార్టరు. తర్వాత మన కిసాన్ remote ఎట్లా ఫిట్ చేసుకోవాలని ఇంక ఇక్కడ పెడతా. మనకు మూడు ఫస్ట్ ఇక్కడ మూడు మెయిన్ వైర్లు ఉంటాయి అన్నట్టు. ఇగో ఎల్లో, రెడ్, బ్లూ ఉందిగా, ఇది మనకైతే మెయిన్ షార్టర్లో పెట్టుకోవాలి. ఇక్కడ ఏ నుంచి కరెంట్ వస్తుంది మనకు మోటార్కి పోయేది, ఇట్లా మనకి ఇట్లా కరెంట్ వస్తుంది కదా మెయిన్ కరెంట్, ఇలా వచ్చేది మనం ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. తర్వాత వచ్చి ఇక్కడ ఉంది కదా, ఇవి మనకు ఒక మూడు స్విచ్లు, మూడు వైర్లు ఉన్నాయి కదా, మూడు వైర్లు వచ్చేసి మనకైతే స్విచ్ ఫిట్ చేసుకోవాలి. నేను చూపెడతా. రెడ్ ఫస్ట్, ఎల్లో సెకండ్, మధ్యలో లాస్ట్కి బ్లూ ఫిట్ చేసుకోవాలి. మీకు ఫిట్ చేయకపోతే వాళ్ళని ఎలక్ట్రీషియన్ రమ్మన్నా కానీ వాళ్ళు వచ్చి ఫిట్ చేస్తారు, ఎందుకంటే కరెంట్ కాబట్టి చాలా మందికి రైతులకు ఎక్కువ అంటే తెలిసి ఉంటుంది మాక్సిమం, తెలియకపోతే నేను చెప్తున్నా. డబ్బాలకి వెళ్ళి పెట్టాను ఎందుకైనా మంచిది, మళ్ళీ మళ్ళీ అది ఇవ్వాల్సి ఉంటుంది. ఇట్లయితే మూడే ఫస్ట్ అయితే రెడ్, ఎల్లో, బ్లూ మనమైతే మీద వైర్లకు పెట్టుకోవాలి, మెయిన్ వైర్లకు ఇట్లా కరెంట్ వచ్చేది. తర్వాత వచ్చేసి ఇక్కడ మూడు ఉన్నాయి, మూడు వైర్లు వచ్చేసి మనకు స్విచ్. ఇక్కడ మనకు మూడు వైర్లు ఉన్నాయి, ఒకటి రెండు మూడు. ఈ వైర్లు నీకు ఫీల్డ్ అయితే మనం అయితే పెట్టుకోవాలి. అన్ని సైడ్ అన్ని సైడ్ అయినాక ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు లైట్ లైట్ వస్తలేదు కదా, లైట్ రాకపోతే మీద ఒకటి వైర్ చేంజ్ చేయాలంటే, ఎందుకంటే దానిలో చేంజ్ అయి ఉంటాయి అన్నట్టు. ఆ రెడ్ ఇటు పెట్టి గ్రీన్ ఇటు పెట్టాలన్నట్టు. మనకి ఇక్కడ త్రీ ఫేస్ ఆన్ అని రాలేదు. త్రీ ఫేస్ ఆన్ అని రానప్పుడు ఏం చేయాలంటే మనకైతే ఇక్కడ రెడ్ అండ్ బి చేంజ్ చేయాలంటే ఒకసారి మళ్ళీ ఒకసారి ఫీజు కూడా వేయకం.
ఇప్పుడు బ్లూ వచ్చేసి బ్లూ వచ్చేసి మనం ఇటు ఇటు అయితే పెట్టుకోవాలి. జస్ట్ ఇంటర్చేంజ్ చేయాలి, ఎందుకంటే మనకు చూపెడతలేదు, ఎందుకంటే త్రీ ఫేజ్ కరెంట్ అని చూపెడతలేదు, దానికోసం చేంజ్ అయితే చేయాలి అంతే. మిగతా అంతా సేమ్ అట్లా ఉంచాలి, జస్ట్ ఏం చేంజ్ చేయాల్సి అవసరం లేదు. చేంజ్ చేసిన ఇంటర్చేంజ్ చేసినాం కదా, చేంజ్ మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి రెండు వైర్లు అయితే చేంజ్ చేసిన. ఒకసారి పెడదాం మళ్ళీ ఒకసారి ఫీజులు చేసిన. ఇప్పుడు మనకైతే గ్రీన్ లైట్ అయితే వచ్చింది. జస్ట్ మనం వైర్లు చేంజ్ చేసినాం కాబట్టి ఇక్కడ గ్రీన్ లైట్ వచ్చింది. తర్వాత మన రిమోట్ సిగ్నల్, ఇట్లా రిమోట్ సిగ్నల్ అయితే ఇలా బ్యాటరీస్ అయితే ఉన్నాయి కదా, ఈ బ్యాటరీస్ అనేవి మనం రిమోట్లో అయితే వేయాలి. మీకు అయితే వేసి అయితే చూపెడతా ఉందిగా. మనకు రెండు బ్యాటరీలు అయితే ఇచ్చారు ఎక్స్ట్రా. ఇది వచ్చేసి మనకైతే రిమోట్, ఇది చూడండి మనకి ఇది రిమోట్. ఇట్లా మన సిగ్నల్, ఈ సిగ్నల్ ఉంది కదా, సిగ్నల్ కూడా అనుకోవచ్చు, లేకపోతే దగ్గర ఉంటే అవసరం లేదు, కానీ మనకు సెల్లులో అయితే వేసుకోవాలి. మనం ఇట్లా సెల్ అయితే వేసుకోవాలి. మనకైతే రిమోట్ సిగ్నల్ అయితే వస్తలేదు. ఎప్పుడైతే మనకి కింద బటన్ వస్తుందో రిమోట్ సిగ్నల్ అయితే వచ్చింది. ఒకసారి చూపెడతాం చూడండి. ఇప్పుడైతే మొత్తం అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఒకసారి మళ్ళీ ఒకసారి క్లారిటీగా చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకైతే ఇక్కడ రెడ్ ఉంది కదా మీద, ఆ మెయిన్ వైర్లకు రెడ్, ఎల్లో, గ్రీన్, మన బ్లూ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ లైట్ రాకపోతే ఏమో చేంజ్ చేసుకోవాలి, బ్లూ రెడ్ ఉంది కదా, ఆ చేంజ్ అయితే చేసుకోవాలి. తర్వాత మనకు వైలెట్, గ్రీన్, బ్లాక్ ఇక్కడ మూడు స్విచ్చెస్ ఉంటాయి, ఆ స్విచ్చెస్ పెట్టుకోవాలి. ఆటోమేటిక్ స్టార్టర్ ఉంటే ఇక్కడ కింద కనెక్టర్స్ ఉంటాయి, అవి తీసేసి నైంటీకి నైంటీకి ఉన్న నైంటీ త్రీకి ఉన్న ఇక్కడ కింద బ్లాక్ వైర్ ఉంది కదా, అక్కడికి మీద ఒకటి ఇంటర్ కనెక్షన్ కూడా ఉంటాయి మనకు, అది తీసేసి మనం ఆటోమేటిక్ ఉన్నప్పుడు అది పెట్టుకోవాలి. ఇది ఎప్పుడైతే మనకైతే ఇది రిమోట్ ఇట్లా సిగ్నల్ ఉంది కదా, ఇది కింద మనకైతే సిగ్నల్, ఇది మనకు యాంటీనా. ఒకసారి మీకైతే ఆన్ చేసి చూపెడుతున్నా, ఇది చూడండి వెతుకుంది, వాటర్ పోస్తుంది, బంద్ చేసిన చూడండి రిమోట్ ఆఫ్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ వచ్చేసి మనకైతే స్టార్టర్స్, ఇది మనకైతే ఆటోమేటిక్గా డైరెక్ట్ ఒక వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్ రేడియస్లో మనకైతే ఆటోమేటిక్గా మనమైతే ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ ఆటోమేటిక్గా అయితే అవసరం లేదు. ప్రజెంట్ అయితే ఈ డివైస్ అయితే మన దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఇది వచ్చేసి మనకైతే అంటే ఇక్కడ గ్రీన్ బటన్ నొక్కినాక కరెంటు పోయి వచ్చినా కానీ జస్ట్ మళ్ళీ ఆటోమేటిక్గా అదే సేమ్ ఆటోమేటిక్ లెక్క ఆన్ అయ్యి ఉంటుంది. మనం బంద్ చేసేదాకా అయితే మనకైతే బంద్ అయితే కాదు, మనం మళ్ళీ వచ్చి ఇట్లా రెడ్ బటన్ అయితే నొక్కోవాలి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే రైతులకు వచ్చేసి మనకైతే ఊకే పొలం మనకు స్టార్టర్ దగ్గరికి అయినప్పుడు లేకపోతే లూజ్ కనెక్షన్ అయినా ఎర్తింగ్ అయితే ఆ ఛాన్సెస్ ఉన్నాయి. అలాంటి ఎలాంటి మన కరెంట్ దగ్గర కూడా అవసరం లేదు, జస్ట్ మన చేతిలో రిమోట్ ఉంటే సరిపోతుంది. ప్రజెంట్ అయితే ఈ డివైజెస్ మన దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. మేమైతే ఎక్కడికైనా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఇలాంటి ప్లేస్లకైతే మేమైతే డెలివరీ అయితే చేస్తాము. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అయ్యండి. Thanks for watching.